Hi friends, hi friends, మనం మన కర్నూలు జిల్లా మండల కేంద్రమైన గోనెగండ్లలో ఉన్న ప్రభుత్వ ఆసుపత్రి పేద ప్రజలకు సుస్థి చేస్తే మనము పరుగున పెట్టి ఆశ్రయించే దేవాలయంతో సమానంగా భావించే హాస్పిటల్ GONEGANDLA ప్రభుత్వ హాస్పిటల్ ఎదురుగా మనం ఉన్నాము. చూస్తున్నారు కదా, ఈ హాస్పిటల్లో మన GONEGANDLA ప్రజలకు వైద్య సేవలు అందించాలనే ఉద్దేశంతో మన రాష్ట్ర ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా మంచి వైద్య సేవలు అందేలా చర్యలు చేపడుతుంటే గత 2 వారాల నుంచి ప్రభుత్వ వైద్యులు సమ్మెలో ఉన్నారు. నిన్నటి రోజుకు సమ్మె పూర్తయిపోయింది. ఈరోజు సమ్మె విరమించి వాళ్ళు సేవల్లో చేరడం జరిగింది. కానీ మన GONEGANDLA ప్రభుత్వ ఆసుపత్రిలో మాత్రం చాలా హీనమైన పరిస్థితి ఉంది. ఈరోజు పేద ప్రజలకు వైద్య సేవలు అందించాల్సిన వైద్యులు హాస్పిటల్లో లేకపోవడంతో అనేక మంది పేద ప్రజలు, అనారోగ్యంతో బాధపడుతున్నటువంటి పేద ప్రజలు ప్రైవేట్ హాస్పిటల్స్ వైపు పరుగెత్తుతున్నారంటే దీనికంతా కారణం మనమే, మన ప్రజాప్రతినిధులు, మన ప్రజలు. ఎందుకంటారంటే ప్రభుత్వ వైద్యులను, వైద్య సిబ్బందిని గాడిలో పెట్టాల్సిన బాధ్యత మనం ఓట్లు వేసి గెలిపించినటువంటి ప్రజాప్రతినిధులపై ఎంతైనా ఉందని ఈ సందర్భంగా నా మీడియా ద్వారా మీ అందరికీ తెలియజేసుకుంటున్నా. ఈరోజు 24 గంటలు వైద్య సేవలు అందించాల్సిన ప్రభుత్వ ఆసుపత్రిలో ఒక్క వైద్యుడు లేరంటే చాలా బాధ కలుగుతుంది. ఏ సమయంలోనైనా మనకు అత్యవసర వైద్యం అందించాల్సిన వైద్యులు, వైద్య సిబ్బంది లేకపోతే ఆ పేద ప్రజల పరిస్థితి ఏంటని ఈ మీడియా ద్వారా మీకు తెలియజేసుకుంటున్నా. నేను లోపల వెళ్తున్నా, చూడండి ఒకసారి. మన GONEGANDLA మండల కేంద్రంలో 30 పడకల వైద్యశాల ఇది. దీంట్లో ఒక్క వైద్యుడు లేరు. చాలామంది వైద్యం అందక ప్రైవేట్ హాస్పిటల్స్ను ఆశ్రయిస్తున్నారు. చూస్తూనే ఉండండి, నేను డాక్టర్స్ ఛాంబర్స్ను చూపిస్తాను, తర్వాత వైద్య సిబ్బంది. ఇప్పుడు టైం ఎంత అయింది ఒకసారి మీరు నా వ్యూవర్స్ టైం చూసుకోండి. 1:25 అయింది మన వద్ద. మనం లైవ్లో చూస్తున్నాం ముఖద్వారం ఇది, GONEGANDLA ప్రభుత్వ ఆసుపత్రి ముఖద్వారం. ఈ హాస్పిటల్లో సుమారు 4 వైద్య సిబ్బంది, క్వాలిఫైడ్ డాక్టర్స్ వైద్య సేవలు అందించాల్సి ఉంది. కానీ ఇక్కడ చూస్తున్నాం మనము, ఒక్కరంటే ఒక్కరు కూడా లేరు. క్యాబిన్ ఇది, ఓపీ విభాగం గది ఇది. ఇది ప్రధాన గది. ఈ గదిలో ఇక్కడ చాలి ఎవరైనా కనిపిస్తున్నారా? లేరు. చాంబర్గా ఉంది. ఒక్కసారి మనము ఇదే గదిలో గడియారం ఉంది, చూస్తున్నారా? టైం ఎంత అయింది? 1:25. ఇవి మాకు సాక్ష్యాలు. మన హాస్పిటల్లో ఇవి మాకు సాక్ష్యాలు. మన హాస్పిటల్ పరిస్థితి ఎంత దిగజారిందంటే మీరే చూడొచ్చు. హాస్పిటల్లో వైద్య సేవలు అందించడానికి వైద్యులు లేక బోసుపోయిన హాస్పిటల్. ఏం పేరన్నా? బాబు. ఇక్కడ పేషెంట్ ఉన్నాడు అండి, పలకరిద్దాం. ఏం పేరన్నా?
బాబు.
ఇక్కడ ఎందుకు వచ్చారు మీరు?
సెప్టిక్ ఇంజక్షన్ ఇచ్చాను. 2 గంటల వరకు ఉంటుంది అనుకుంటే ఆవిడ భోజనం చేసిన.
భోజనం కాదు, ఇప్పుడు ఈరోజు డాక్టర్లు ఉండాలా. నిన్నటి వరకు 2 వారాల వరకు వాళ్ళకి సమ్మె జరిగింది.
అవునవును.
కానీ ఈరోజు మనకు డాక్టర్లు ఉన్నారా లేదా? ఇప్పుడు ఉన్నారా లేదా?
ఇప్పుడు ఎవరు కనపడలేదు.
లేరు కదా?
లేదు లేదు.
ఏమైంది మీకు సమస్య ఏమైంది?
ఇది కొంచెం సెప్టిక్ అయింది, రేక్ గీసుకొని.
సెప్టిక్ అయిందని వైద్యం పొందాలనే ఉద్దేశంతో, వైద్యుల సలహాలు తీసుకోవాలనే ఉద్దేశంతో దేవాలయంతో సమానంగా భావించే హాస్పిటల్కు వచ్చాడు ఆయన. సో ఇక్కడ వైద్య సేవలు అందించాల్సిన వైద్య సిబ్బంది ఎటు వెళ్ళినట్టు? పాపం వాళ్ళు నేను ఇక్కడ కొంతమందికి అడిగాను, డాక్టర్లు అయితే వచ్చారంట పాపం. ఈరోజు వచ్చి వాళ్ళ రిజిస్టర్లో సంతకాలు కూడా చేసుకున్నారు. వెరీ గుడ్, ఎందుకంటే వాళ్ళ దగ్గర మంచి విజ్ఞానం ఉంది కదా. ప్రజలకు సేవలు అందించాల్సినటువంటి వైద్యులు వచ్చినట్టు, సేవలు అందించకపోయినా వచ్చినట్టు సంతకాలు పెట్టుకొని రిజిస్టర్లలో విధులకు డుమ్మా కొట్టి వెళ్ళిపోతే పేద ప్రజల ప్రాణాలకు ఎవరు భరోసా కల్పిస్తారు? ఎవరు బాధ్యత వహిస్తారు? గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు, వైద్య శాఖ మంత్రి, స్థానిక గౌరవ శాసనసభ్యులు డాక్టర్ బివి జయనాగేశ్వరరెడ్డి సార్ వారు వెంటనే స్పందించి ఇలాంటి వైద్యులపై కఠిన చర్యలు తీసుకోకపోతే పేద ప్రజలకు ఎవరు భరోసా కల్పిస్తారని ఈ సందర్భంగా నేను కోరుతున్నా. స్థానికంగా ఉన్నటువంటి ఈ గ్రామ పౌరుడు మన వద్ద ఉన్నారు. ఎందుకంటే నేను ఒక్కడనే చెప్తే ఇది తప్పైపోతుంది. వాస్తవాలు లైవ్లో చూపించినా ఇది చాలామందికి కనిపించవు. కాబట్టి స్థానిక వ్యక్తి ఉన్నాడు, ఎస్ఎన్ మహాబోలి అన్న. ఎక్కడ ఉన్నారన్న మీరు?
మేము ప్రభుత్వ వైద్యశాలలో ఉన్నాము ఈరోజు.
ఈ తీరా ఇక్కడ చాలామంది కానీ మరి వైద్యానికి వచ్చి తిరిగి వెళ్ళిపోతున్నారు. ఎందుకంటే ప్రాణం కాపాడాలంటే దేవునిగా నమ్మరు, కానీ ఇక్కడ వైద్యులు నమ్ముతారు. మరి ఆ వైద్యానికి ఈరోజు ఈ వైద్యశాలకు వస్తే ఈ వైద్యశాలలో మరి చికిత్స చేసేవాళ్ళు ఒక్క వైద్యుడు కానీ ఇక్కడ లేకపోవడం చాలా బాధాకరం. ఎందుకంటే ఎక్కడి నుంచి
కంటిన్యూ.
6 పడకల హాస్పిటల్ తెచ్చారు. 30 పడకల నుండి 6 పడకల హాస్పిటల్ వైద్యశాలగా కుదించినారు. అంటే GONEGANDLAలో మరి ప్రజలు ఉన్నట్లా లేనట్లునా? సుమారుగా అంటే 20,000 జనాభా కలిగిన ఈ GONEGANDLA గ్రామంలో మరి 30 పడకల ఆసుపత్రిని 6 పడకల ఆసుపత్రి కుదించడం ఎంత అన్యాయం. దీన్ని ప్రశ్నించేవాళ్ళు లేరు. ఇక్కడ స్థానికంగా నాయకులు అయితేనేమి ఎవరే కానీ ఈ హాస్పిటల్ ఇప్పుడున్న ప్రభుత్వము మరి వైద్యానికి అయితేనేమి విద్యకైతేనేమి చాలా నిధులు ఖర్చు చేస్తుంది. మరి స్థానికంగా ఉన్నటువంటి మా ఎమ్మెల్యే గారు జయనాథ్ రెడ్డి గారు మరి ఈ GONEGANDLAలో ఉన్నటువంటి ప్రభుత్వ వైద్యశాలపై ఉన్నటువంటి ఈ వైద్యశాలపై చర్యలు తీసుకొని ఇక్కడ మరి విధులు నిర్వహించే ఈ వైద్యులను కానీ వారిపై కఠిన చర్యలు తీసుకోవాలి. ఎందుకంటే గ్రామంలో ఎన్నో రకాలుగా మరి ఇక్కడ ఆరోగ్యం కోసం వాళ్ళ స్థితిగతుల కోసము తర్వాత పేషెంట్లు ఇక్కడ వస్తుంటారు. వచ్చి వాళ్ళు మరి వెనక్కి పోవడం అంటే ఇది చాలా హేయమైన చర్య. మరి దీనిపైన ఎవరు చర్యలు తీసుకుంటున్నారో ఎవరు లేదు, దీనికి అడిగేవాడే లేడు. ఇంత పెద్ద గ్రామంలో ఒక్క నాయకుడైతేనేమి ఒక పెద్దలైతేనేమి గ్రామ పెద్దలైతేనేమి ఈ వైద్యశాలను పట్టించుకునే నాదు లేడు. కాబట్టి వెంటనే స్పందించి ఎమ్మెల్యే గారు జయనాథ్ రెడ్డి గారు ఈ వైద్యశాల సిబ్బందిపై తగు చర్యలు తీసుకొని మరి ప్రజలకు అన్ని రకాల 24 గంటలు సేవలు అందించే విధంగా చర్యలు తీసుకొని ఈ జనానికి కాపాడవలసిన బాధ్యత ఆయన ఉంది, భుజస్కంధాలపై ఉంది. కాబట్టి అయ్యా జయనాథ్ రెడ్డి గారు మా GONEGANDLA గ్రామ వైద్యశాలను ఒకసారి తనిఖీ చేసి మీరు వెళ్ళిపోతే బాగుంటుంది. ఎందుకంటే మీరు వస్తేనే ఇక్కడ న్యాయం జరుగుతుంది, లేకుంటే ఎక్కడ జరగదు. కాబట్టి ఇక్కడ స్థానికంగా చాలా ఇబ్బందులు ఉన్నారు. వచ్చే పేషెంట్ కానీ చాలా మరి ఇబ్బంది పడుతున్నారు. వాళ్ళ సరైన సమయానికి వైద్యం అందలేక వాళ్ళ స్థితిగతులు చాలా దారుణంగా తయారవుతున్నాయి. కాబట్టి వాళ్ళ ఆరోగ్యాలు ముఖ్యం. కాబట్టి వాళ్ళ ఆరోగ్యాలు మీరు కాపాడవలసిన వాళ్ళు అవుతారు. ఈ గ్రామాన్ని, ఈ గ్రామంలో ఉన్నటువంటి వైద్యశాలని మరి ఒక పద్ధతిలో ఉంచిన వాళ్ళు అవుతారు. కాబట్టి మిమ్మల్ని ప్రజగా మా GONEGANDLA ప్రజల తరపున మిమ్మల్ని వేడుకుంటాం. కాబట్టి వెంటనే మీరు స్పందించాలని కోరుకుంటున్నాం.
అమ్మా
కర్నూలు పోయి వచ్చామా అసలు కట్టకట్టే
ఫ్రెండ్స్, ఇంతే కాదు కదా, మన దగ్గర ఒక అవ్వ ఉంది, ఆమె కూడా వైద్యం కోసం ఇక్కడ వచ్చింది.
కాదమ్మా, అసలు కట్టకట్టే వాళ్ళు లేరు, ఇంజక్షన్ వేసే వాళ్ళు లేరు,
ఇక్కడ ఇది పట్టుకొని చెప్పు.
ఏం చేసేవాళ్ళు లేరు సార్. ఇక్కడ ఎవరు లేరు. ఏమన్నా అంటే ఎవరు లేరమ్మా అనక చెప్తారు, బట్ట ఇస్తారు, ఇంత మలం ఇస్తారు. మాకు కట్టుకుని వస్తుందా సారు? ఏం సార్ ఎట్లా చేసి పెడతారు అసలు? ఇంజక్షన్లు కానీ వేయరు, ఊకే మాత్రలు ఇస్తారు, పంపిస్తారు.
ఏమైందమ్మా నీకు ఆరోగ్యం బాగా?
ఆరోగ్యం కర్నూలు నుంచి ఆపరేషన్ అయింది సారు. చూడు ఇక.
చూపించుకున్నాక వచ్చినావా?
చూపించుకుని వచ్చే ఇంక నా బిడ్డ రావాలని కూర్చునేనయ్యా.
అవునులే, సర్లే.
అసలు ఆసుపత్రిలో మనుషులే లేకుండా వాళ్ళు ఏం చేశారు కలిసి.
వివర్స్, మనం ఇందాక GONEGANDLA ప్రభుత్వ ఆసుపత్రి క్షుణ్ణంగా చూశాం కదా. ఈరోజు వ్యవస్థ ఈ విధంగా తయారు కావడానికి కారణం మనము, మన మండల ప్రజలే, తర్వాత ప్రజాప్రతినిధులు. నిజం చెప్పాలంటే పాపం గొప్పోళ్ళు, డబ్బున్నోళ్ళు ప్రైవేట్ హాస్పిటల్కు వెళ్ళి వాళ్ళు చికిత్స చేయించుకుంటారు. వాళ్ళకేం ఇబ్బంది ఏం లేదు పాపం, ఎందుకంటే వాళ్ళకి జీతాలు వస్తాయి. వాళ్ళు రాజకీయంగా వాళ్ళ పలుకుబడి సంపాదించుకొని మంచి వైద్యం పొందుతారు. ఇండ్ల వద్దకే ఎంబీబీఎస్ డాక్టర్లు వస్తారు. కానీ పేద ప్రజలకు వాళ్ళకు సుస్థి చేస్తే పరుగున పెత్తి ప్రభుత్వ ఆసుపత్రి వైపు పరుగున వచ్చేస్తారు. ఇక్కడ అత్యవసర వైద్యం, ఇప్పుడు ఏదైనా ఎవరైనా సూసైడ్ చేసుకున్నా అలాంటి వారికి వైద్యం అందక తమ ప్రాణాలను గాలిలో కలిసిపోయే పరిస్థితి ఈరోజు మన GONEGANDLA ప్రభుత్వ ఆసుపత్రిలో దాపరించింది. సో నాకు ఫాలో చేస్తున్నటువంటి ఫాలోవర్స్కు నేను ఒకటే చెప్తున్నా ఫ్రెండ్స్, నేను మాట్లాడే ప్రతి మాటను ఈ వీడియోను షేర్ చేయండి అన్ని గ్రూపుల్లో. ఇది గౌరవ సీఎం గారి దగ్గరికి వెళ్ళేంత వరకు షేర్ చేయాలి. ఈ సమస్యను మనమంతా కలిసికట్టుగా పరిష్కారం చేసుకుంటే తప్ప ఈ సమస్య పరిష్కారం కాదు. మన ప్రధాన అజెండా ఒకటే, మనం ఎవరిని చూడడం లేదు ఇక్కడ. మనము స్థానికంగా వైద్యులు ఉండాలి, వైద్య సేవలు అందించాలి ఒకటి. రెండోది, పేద ప్రజలకు మంచి వైద్యం అందాలి. మూడోది, మన GONEGANDLA ప్రభుత్వ ఆసుపత్రి స్థాయి గతంలో 30 పడకలు ఉండేది, కానీ ఇప్పుడు 10 పడకలకు కుదించినటువంటి ప్రభుత్వాన్ని మనం కోరేది ఒకటే, యథావిధిగా 30 పడకల వైద్యశాలను చేసి ఇంకా దీని స్థాయిని పెంచాలే తప్ప తగ్గించడం తగదని సందర్భంగా తెలియజేసుకుంటున్నాము. సో ప్రజలు మనమంతా ఐకమత్యంగా ఈ హాస్పిటల్ బలోపేతానికి మీరంతా ముందుకొస్తే గౌరవ ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకువెళ్ళి ఈ సమస్య మీద మనం ఒక పరిష్కారం చూపించుకోగలమని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, నన్ను ఫాలో చేసిన మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నా. జై హింద్, జై భారత్. మీ అహ్మద్ హుసేన్. చూస్తూనే ఉండండి GGLNews.
6 పడకలే అక్కడ ఉంది.
తీసుకుందాం.